Welcome to Star nine News.
Piduguralla పట్టణంలో దేశం కోసం మరణించిన నా దేశ సైనికులారా, మా కోసం మళ్లీ పుట్టాలి మా వీర జవానులారా. దేశ రక్షణ తమ ఊపిరిగా తమ ప్రాణాలను పణంగా పెట్టి రక్షించుకుంటున్న నా దేశ సైనికులు అందరికీ నా సలాం అంటూ పల్నాడు జిల్లా eight two six four news July ఇరవై ఆరు పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పిడుగురాళ్ల పట్టణంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం జానపాడు రోడ్డు నుండి గంగమ్మ గుడి సెంటర్ వరకు శుక్రవారం కార్గిల్ దివాస్ కార్గిల్ విజయ్ దివాస్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం పిడుగురాళ్ల పట్టణ బీజేపీ మండల ప్రెసిడెంట్ ఆత్మకూరి కాశీ విశ్వనాథం, ఎన్డీఏ కూటమి సభ్యులు, పలువురు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమరవీరులకు నివాళులు అర్పిస్తూ జోహార్ అమరవీరులు అంటూ భారత్ మాతాకి జై అంటూ ర్యాలీలో కొనసాగారు. ఇలాగే ర్యాలీలో కార్యక్రమంలో పాల్గొన్న వారు పిడుగురాళ్ల పట్టణ బీజేపీ పార్టీ అధ్యక్షులు ఆత్మకూరి కాశీ విశ్వనాథం, ఎన్డీఏ కూటమి సభ్యులు, బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షులు, పల్నాడు జిల్లా అధ్యక్షులు సిహెచ్ విజయ్ కుమార్, జిల్లా కిసాన్ మోర్చా సెక్రటరీ ఆవుల ఆదినారాయణ, బీజేపీ పార్టీ నాయకులు యువమోక్ష కొత్త మణికంఠ, మీ అభ్యర్థులు కనిగిరి శ్రీనివాసరావు, పుణ్యాల అంజిరెడ్డి, పుణ్యాల అంకిరెడ్డి, గాదే అంకిరెడ్డి, సిహెచ్ వెంకట రమేష్ మరియు కార్యకర్తలు, నాయకులు కుటుంబరావు, పిడుగురాళ్ల కార్యకర్తలు కాకుమాను జగన్, పొట్టమూర్తి శ్రీనివాస్, దేవరశెట్టి ప్రసాద్, వాసుదేవరెడ్డి, మాచర్ల కార్యకర్త Mallikarjunarao, R Shankar Naik, P Ramarao, P Koteswararao, P Yedukondalu, J Chinna, Piduguralla వివిధ హిందూ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
ర్యాలీగా జై జవాన్ పేరుతోటి యావత్ భారతదేశంలో ప్రపంచం తలెత్తుకునేటట్టుగా ప్రపంచం ముందు భారతదేశం నిలబడి జై జవాన్ చెప్పి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేశాము. పంతొమ్మిది వందల నలభై ఏడు భారత్ పాకిస్తాన్గా విడిపోయినప్పుడు గిరిజనుల పేరుతోటి పాకిస్తాన్ సైన్యము భారతదేశాన్ని ఆక్రమించుకోవాలని చెప్పి కాశ్మీర్, జమ్మూ, లడఖ్ ప్రాంతాల్ని బావిగా తీసుకోవాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్న సమయంలో వీరోచితంగా అప్పుడు ఒక పోరాటం చేసింది భారతదేశం. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులోను, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోను, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా ఎప్పుడు కూడా మన దేశం వీరోచితంగా పోరాటం చేస్తూనే ఉంది. ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఐఎస్ఐ తీవ్రవాదుల పేరుతోటి, ఉగ్రవాదుల పేరుతోటి భారతదేశంలో చొరబడి ఇక్కడ ఉన్న కలిసి మెలిసి జీవిస్తున్న ప్రజలందరినీ కూడా మతాల పేరుతోటి విడదీస్తూ కుమ్ముక్కులాడుతూ పాకిస్తాన్ చేస్తున్న అరాచకాల దురాచకాల మొత్తం కూడా ప్రపంచం ముందు ఉంచి పాకిస్తాన్ తల వంచుకునేలాగా భారతదేశం చేస్తున్న సందర్భాలు అనేకమున్నాయి. దాంట్లో భాగంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గట్టిగా చేసి చూపించారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. సరిహద్దు దాటి పోరాటం చేస్తాం, మనకి ఇంకా అవకాశం ఉంది, పాకిస్తాన్ ఆక్రమిస్తామని చెప్పి సైన్యం అన్నప్పుడు కూడా భారతదేశం ప్రపంచ దేశాల ముందు తల వంచుకునే పరిస్థితి రాకూడదు, మన సరిహద్దులు ఏమైతే ఉన్నాయో అయ్యే కాపాడుకుందా అని చెప్పి ఆనాడు వాజ్పేయి గారు చెప్పారు. తర్వాత మరలా నరేంద్ర మోడీ గారు మన భారతదేశ ప్రధానిగా ఉంటూ భారత్ పాకిస్తాన్ సంబంధాల విషయంలో చాలా సఖ్యతను పాటిస్తూ, సమదూరాన్ని పాటిస్తూ కూడా ధైర్యంగా పోరాటం చేస్తూ పాకిస్తాన్కి ఏమైతే వాటా ప్రకారం ఇవ్వాలో అవే ఇస్తూ అదనంగా ఇవ్వకుండా చేసినందువల్ల ఇవాళ పాకిస్తాన్ అడుక్కునే పరిస్థితిని కల్పి.
అండి. ఈరోజు కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా కార్గిల్ అమరవీరులకి మనం వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తాం. అమరవీరులకి ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. కార్గిల్ వీరుల అమరవీరుల దినోత్సవం మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాకిస్తాన్ దేశం కుట్రపూరితంగా ఉగ్రవాదుల్ని, వాళ్ళ సైనికులు సైనికుల్ని మన కార్గిల్ కొండల పైకి, మన హిమాలయ పర్వతాలు ఉన్నటువంటి మన భూభాగంలోకి వచ్చి దొంగతనంగా బంకర్లు ఏర్పాటు చేసుకొని మన మీద దాడి చేసి పాకిస్తాన్ కొంత బాగా పాకిస్తాన్ మన కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకోవాలని దురుద్దేశంతో ఆ ఎత్తటి పర్వతాల మీద ఉండి యుద్ధం తేలిక చేసి తేలిక ఓడించుతున్న దురుద్దేశంతో వచ్చారు. అది ఒక గొర్రెల కాపరి పసిగట్టి మన సైనికులకి ఎదురించారు. అక్కడ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉన్నటువంటి ఒక ఐదుగురు కమాండర్లు వెళ్ళి ఐదు చూడటానికి వెళ్తే వాళ్ళు హింసలు పెట్టి వాళ్ళని కనపడకుండా చేశారు. ఈ విషయం మళ్ళీ వచ్చి మన కమాండర్లకు, మన బోర్డర్ సైనికులకి ఆ గొర్రెల కాపరి చెప్పాడు. చెప్పిన తర్వాత మన సైనికులంతా వెళ్ళి వీరోచితంగా పోరాడి మన ఆ కార్గిల్ కొండలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వశపరుచుకొని వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడించి మన మన వాళ్ళు కార్గిల్ విజయం పొందాము. ఈ విషయంలో పాకిస్తాన్ దొంగ బుద్ధిని అదే టైంలో బిల్ క్లింటన్ గారు అమెరికా అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి మాకు సహాయం చేయండి, అంతర్జాతీయంగా ఈ సమస్యను పెద్ద చేయండి అంటే, నువ్వు ఆ విషయం మాట్లాడకుండా ఏదైనా విషయం ఉంటే మాట్లాడడానికి వస్తే రా, లేకపోతే నా కాడికి రావద్దని చెప్పి మొహం మీదనే చెప్పు తీసుకుని కొట్టినట్టు పాకిస్తాన్కి చెప్పాడు. రెండో విషయం ఏంటంటే, ఒకవేళ ఈ నవాజ్ షరీఫ్ కనుక పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే, అప్పుడు సైనిక అధ్యక్షుడిగా ముషారఫ్ ఉన్నాడు, పిచ్చి పిచ్చి వేషాలు వేసి మనం చెప్పినట్టు కాకుండా వేరే విధంగా మాట్లాడితే వాళ్ళు ప్రెస్ నోట్ కూడా తయారు చేస్తున్నారు. ఈ ఈ విషయంలో పాకిస్తాన్ కుట్రపూరితంగా చేసింది కాబట్టి ఈ విషయం మేము జోక్యం చేసుకోను. కాశ్మీర్ బాధ్యత, కాశ్మీర్ హిమాలయ పర్వతాలు కానీ, ఆ కార్గిల్ కొండలు కానీ, ఆ సియాచిన్ కానీ అవి మొత్తం కూడా భారతదేశం అని చెప్పి చెప్పు తీసుకొని కొట్టినట్టు బిల్ క్లింటన్ గారు చెప్పారు. చెప్పిన తర్వాత ముఖం మార్చుకొని నవాజ్ షరీఫ్ కానీ ఆ తర్వాత ముషారఫ్ కానీ మొహమ్మద్ వచ్చేసారు. కాబట్టి ఈ యుద్ధం జరిగి ఇరవై సంవత్సరాలు అయింది. కాబట్టి ఈ రోజు వాళ్ళకి మనం ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం కాగడా కార్యక్రమం మనం చేపట్టాము. జై హింద్, జై భారత మాతాకి జై.
మాతాకి, భారత్ మాతాకి. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మన యొక్క బోర్డర్లో ఏదైతే ఉందో అక్కడ పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు ఎంతోమంది మన సైనికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో ఒక ఒక మన సిపాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళు తల నరికి మొండెం వరకు మన వాళ్ళకి ఒప్పచెప్పడం అనేది జరిగింది. దాని మీద ఆ యొక్క సిపాయి తల్లిదండ్రులను ఒక విలేకరు ప్రశ్న అడిగినప్పుడు, మీ యొక్క కుమారుణ్ణి ఈ విధంగా చేశారు కదా ఏందని చెప్పేసి అని అంటే, వాళ్ళు ఎటువంటి బాధ లేకుండా తల దించని తల ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పేసి తీసుకెళ్లారని చెప్పేసి అని ఆ యొక్క తల్లిదండ్రులు చెప్పడం జరిగింది వాళ్ళకి. అటువంటి సిపాయిలు, సైనికులు మన భారతదేశంలో ప్రతి ఒక్క ఇంటికి ఒకరు తయారు కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఓకే.